Hello hi, welcome to Guntur Srikrishnasarees. మనం కొత్తగా అనేది కాంటాక్ట్స్ అనేది ప్రమోషన్స్ కావాలంటే మనకి స్క్రీన్ మీద నెంబర్ కనబడుతుంది. అది ఎలాంటి బిజినెస్ అయినా, ఏ బిజినెస్ అయినా, క్లాత్ మార్కెట్ అయినా, ఏ బిజినెస్ అయినా సరే ప్రమోషన్స్ అనేవి చేస్తాము. స్క్రీన్ మీద నెంబర్ కనబడుతుంది కదా, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి.
చాలామంది పేసిల్కు జిమ్మిచ్చు అడుగుతున్నారు. పేసిల్ కన్నా జిమ్మిచ్చు ఎక్కువ అడుగుతున్నారు. ఎందుకంటే జిమ్మిచ్చు లేటెస్ట్ మోడల్ వచ్చింది ఇప్పుడు, ఫుల్ షైనింగ్తో వచ్చింది చూడండి. 5 నుంచి 7 మీటర్లు వస్తుంది, డ్యామేజ్ అని కొనుక్కోండి. 5 నుంచి 7 మీటర్లు వస్తుంది, డ్యామేజ్ అని కొనుక్కోండి. చెక్కింగ్ గిక్కింగ్ ఉండదు. ఓకే అనుకోండి. బండిలు చూడండి, 1 2 3 4 5 6 7 8 9 10, ఇవో 10. నెక్స్ట్ ఇంకో బండిల్ చూపిస్తా చూడండి. ఇవో 10. ఇలాగా బండిల్స్కి 10 10 వస్తాయండి. ఓన్లీ వీడియో కాల్ ఇస్తాను నేను. ఈరోజు ఆఫరు సాయంత్రం 6 గంటల వరకు ఉంటుంది ఆఫర్ ఇది. ఈరోజు సాయంత్రం వినండి, ఈరోజు సాయంత్రం 6 గంటలకి ఆఫర్ ఉంటుంది. కేవలం 300 చీర మాత్రం వచ్చినాయి. ఎందుకంటే ఈ ఆఫర్ రేపు దాకా ఇచ్చామనుకోండి సరుకు ఎవరికి అందదు. అందుకే ఈరోజు సాయంత్రం 6 గంటల వరకే ఈ ఆఫర్ ఉంటుంది. ఇదిగోండి కలర్స్ ఇలా వస్తాయండి బండిల్స్. లేదు అన్న నా బండి శుద్ధ నచ్చిన ఎరుకుంటా అంటే కూడా అది కూడా మీ ఇష్టమే, ఓన్లీ వీడియో కాలే. ఇలా బండిలు బండిలు కొంటే మాత్రము కేవలము 10 చీర వస్తాయి బండిలకి. అంటే ఇంకా ఎక్కువ వచ్చినాయి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 వచ్చినాయి. నేను బండిలు బండి కొంటానన్నా బండిలు కొన్ని వస్తాయి అంటే కొన్ని 9 వస్తున్నాయి, కొన్ని 10 వస్తున్నాయి, కొన్ని 15 వస్తున్నాయి, కొన్ని 7 వస్తున్నాయి. అలా బండిలు బండి కొన్న వాళ్ళకి మాత్రము బండిలు 7 ఉంటే మాత్రం 1050 రూపాయలు, 10 ఉంటే మాత్రం 1500 రూపాయలు, 15 ఉంటే మాత్రము తెలిసిందేగా 2250 రూపాయలు. అంటే ఈచ్ వన్ శారీ వచ్చాగా 150 పడింది, అంటే 150 రూపాయలు ఓన్లీ బండిలు కొన్న వాళ్ళకి. లేదన్నా నాకు నచ్చింది ఎరుకుంటామంటే 200కి ఇస్తున్నా. చెక్ వేరే ఇస్తున్నా. నచ్చిని ఓపెన్ చేసి ఇస్తాం, ఏది కట్టలు ఓపెన్ చేసి ఇస్తాం కానీ చెకింగ్ చేయం. డ్యామేజ్ అని పర్చేజ్ చేసుకోండి. ఒరిజినల్ జిమ్మిచ్చు పేసిల్కు ఫుల్ షైనింగ్తో వచ్చినాయి. కేవలం 300 చీర వచ్చినాయి. హోల్సేల్ ప్రైస్ 150 రూపాయలు. నచ్చినవి కావాలి వీడియో కాల్ మీరు సెలెక్ట్ చేసుకుంటా అంటే 200 పడుతుంది. క్లారిటీగా వినే పర్చేజ్ చేసుకోండి. రకరకాల ఐటమ్ వస్తాయి.
కొత్త వాళ్ళు చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, జాయిన్ అవ్వండి. ఎందుకంటే మన ఛానల్లో జాయిన్ అవుతుంటే మీకు ఇంకా ఆఫర్లు చాలా వస్తాయి. అమ్ముకున్న వాళ్ళకి మాత్రము భయపడాల్సిన అవసరమే లేదు, హ్యాపీగా అమ్ముకోవచ్చు. ఎందుకంటే చెక్ చేసుకొని ఒక చీర 3, 350, 400 అమ్ముకోవచ్చు. 3, 350, 400 అమ్ముకోవచ్చు హ్యాపీయే. 10 చీరల్లో 2 చీరలు డ్యామేజ్ వచ్చినా సరే 8 చీరలు ఫ్రెష్ అవుతుంది ఉంది. ఆ 300 అమ్ముకుంటే ఎంత వస్తుంది లెక్కేసుకోండి. 8 3 2400. మీరు కొనే ఎంత 10 చీరలు 1500. అప్పటికే ఎంత వస్తుంది చూసుకున్నారు మీరు, 900 ప్రాఫిట్లో ఉన్నారు. ఇంకా ప్లస్ 2 చీరలు మిగిలినాయి మీకు. అసలు ఒరిజినల్ అండి ఇది. పేపర్ తగ్గింది. 1 2 3 4 5 వచ్చినాయి ఇంట్లో. కలర్స్ చూడండి, చెప్పమ్మా. చూసారు కలర్స్ చూసారుగా? చెప్పా ఈరోజు 6 గంటల వరకే ఈ ఆఫర్ వర్తిస్తుంది. సరుకు అందుబాటులో ఉంటే ఇగలుగుతా, లేకపోతే నీకు చేసేదంటే ఏం లేదు. 24 ఇవ్వటానికి ఐటము గుడ్ ఐటమ్ ఇది. గుడ్ ఐటమ్ ఏంటంటే వెరీ వెరీ ఐటమ్ ఇది. 24 గంటలు పెడితే అయిపోతాయి. చాలామంది అన్న అప్లై అయిపోయినాయి అంటారు. అంతేగాని ఈరోజు సాయంత్రము శనివారం, ఈరోజు శనివారము సాయంత్రం 6 గంటల వరకు ఈ ఆఫర్ వర్తిస్తుంది. అది సరుకు ఉంటే ఇగలుగుతా, లేకపోతే లేదు. మొత్తం డిఫరెంట్ చార్ట్ అండి అన్ని. దానికి సంబంధించి ఇంకా బండిల్స్ కూడా ఉన్నాయండి. ఇంకా అన్ని లాగడం కుదరదు కాబట్టి ఇప్పుడు మీకు కావాల్సిన చిట్టగా వీడియో కాల్ ప్రమోట్ చేస్తున్నా. నచ్చినవి కొనుక్కోవచ్చు హ్యాపీగా, చెక్ చేసి అమ్ముకోండి. 3, 350, 4 హ్యాపీగా అమ్ముకోవచ్చు. డ్యామేజ్ వచ్చినా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కేవలం 5 నుంచి 7 మీటర్లు వస్తుంది. జిమ్మిచ్చు అండ్ పేషిల్కు ప్యూర్ షైనింగ్తో వచ్చినాయి. కేవలం 300 చీర వచ్చినాయి. ఎవ్వరు మిస్ అవ్వద్దు. కొత్త వాళ్ళు చూసా లైక్ చేయండి, షేర్ చేయండి, జాయిన్ అవ్వండి. ఇలా జాయిన్ అవుతుంటే మీకే లక్కు. ఎందుకంటే అసలు ఏమి ఇస్తున్నాడు శ్రీకృష్ణ అన్న, గంట గంటకు వీడియో వదులుతున్నాడు. మనం ఏం పెట్టుకోవాలి, ఏది అమ్మాలి అది ఆలోచిస్తున్నారు. అందుకని ఎవరు మిస్ అవ్వద్దు. దానికి సంబంధించి ఇంకో ఐటమ్ ఉంది, కేవలం 160 రూపాయలు మాత్రమే. ఫ్రెష్ ఐటమ్ చీరా జాకెట్, ఇంద్రధనుష్ శారీస్ ఇవన్నీ. అది 150 రూపాయలు, ఇది 160 రూపాయలు. మీకు ఎన్ని కావాలని కొనుక్కోవచ్చండి. మొత్తం డిఫరెంట్ చార్ట్ అంతా. కేవలం ఇవి కూడా 300 చీర వచ్చినాయి. ఒక శారీ ఓపెన్ చేస్తాను. మీకు యూనిఫామ్ కావాలంటే యూనిఫామ్ కూడా ఇస్తానండి. ఒకటే కలర్ నాన్న నాకు 5 కావాలి 10 కావాలన్నా కూడా ఇవ్వగలుగుతా. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. శారీ ఈ విధంగా ఉంటుంది. నో డ్యామేజీ, నో ప్రింట్. కేవలం 160 రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైజ్.
బ్లౌజు, శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. నో డ్యామేజ్, నో, కేవలం హోల్సేల్ ప్రైస్ 160 రూపాయలు మాత్రమే. పళ్ళు చూస్తే మాత్రం సూపర్ సూపర్ పళ్ళు కాంబినేషన్ చూడండి. నెమలతో వచ్చింది పళ్ళు ఇది, చూశారు కదా. దీనికి సంబంధించిన ఈ రకరకాల డిజైన్స్ ఉన్నాయి ఇందులోనే, సేమ్ మోడల్స్. ఎవరు మిస్ అవ్వద్దు. కేవలం హోల్సేల్ ప్రైస్ అయితే 160 రూపాయలు. ఏది మినిమం 10 శారీస్ కొంటే మాత్రం 160 రూపాయలు. లేదు నాకు ఒకటి కావాలి రెండు కావాలంటే మాత్రం 200 పడుతుంది. కేవలం 200 పడుతుంది. ఒకటి కావాలి రెండు కావాలంటే. 10 చీర కొంటే మాత్రం 160 రూపాయలు. ఒక్కొక్క చీర 160 రూపాయలు. Fresh item, no damage, no misprint. ఇంకా రకరకాలు వచ్చిన వీటిలో ఫుల్ స్టాక్ వచ్చేసింది. ఎవరు మిస్ అవుతుంది. హ్యాపీగా అమ్ముకున్న వాళ్ళు మాత్రం ఇళ్ళ దగ్గర హ్యాపీగా 200 అమ్ముకోండి. 160 రూపాయలు పెట్టుబడికి 40 రూపాయలతో లాభం పొందుతారు. అంటే నూటికి ఎంత వడ్డీ వస్తుంది చూస్తున్నారా మీరు? నూటికి దగ్గర దగ్గర 25 రూపాయలు వడ్డీ సంపాదిస్తున్నారు. అప్పులు మీరు వడ్డీకి ఇచ్చుకొని రూపాయి 2 రూపాయలకి ఇచ్చుకొని ఇబ్బంది పడకుండా ఇలాగా పెట్టుబడి పెట్టుకోండి. పెట్టుబడి పెట్టుకొని హ్యాపీగా ఉంటే సరుకు మన దగ్గర ఉంటుంది, లేదా కస్టమర్ దగ్గర పోతే, కస్టమర్ దగ్గర పోతే క్యాష్ మన దగ్గరకు వస్తుంది. తక్కువ బడ్జెట్తో ఎక్కువ లాభం సంపాదించాలన్నా, ఛానల్ ఫాలో అవ్వాలన్నా ఓన్లీ శ్రీకృష్ణాని. ఓకేనా? సరికొత్త వీడియోతో మళ్ళీ ఈరోజు సాయంత్రం కలుస్తా.